పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు ట్రైలర్ పై సంచలనమైన వ్యాఖ్యలు చేశారట బాలయ్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. బాలయ్య గారు మరి హరిహర వీరమల్లు సినిమాపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా కొరకు సెలబ్రిటీలు సైతం కూడా ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. ఇదిగో అప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది అంటూ కూడా డైరెక్టర్స్ అదేవిధంగా ఇండస్ట్రీ వర్గాల నుంచి మాట్లాడుకొస్తున్నప్పటికీ కూడా ఎలాంటి నిర్ణయం అయితే ఇంకా కాలేదు, ఎలాంటి అధికార ప్రకటన అయితే రాలేదు. కానీ ఇక ట్రైలర్ రిలీజ్ అవడం అందరినీ కూడా సంతోషం వ్యక్తం చేసిందని చెప్పాలి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. బాలయ్య గారు కూడా ఎప్పుడైతే ట్రైలర్ చూసారో చాలా చాలా సంతోషించారట. మా సహోదరుడు పవన్ కళ్యాణ్ సినిమా కొరకు నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. నిజంగా ట్రైలర్ చూస్తే మతిపోతుంది, చాలా అద్భుతంగా ఉంది. ఆ ట్రైలర్లో పవన్ కళ్యాణ్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాడు. ఇక రోజు రోజుకి తన అందం పెరుగుతుందే తప్ప తరగట్లేదు. ఇక ట్రైలర్ చూశాను కదా, సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవాల్సిన అవసరం లేదు, చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఎన్ని ఏదేమైనా ఆ సినిమా మంచి సక్సెస్ కావాలని నేనైతే కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట బాలయ్య గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.